అయితే మీకు ఒక జంతువుని చూపిస్తాను ఇప్పుడు. ఏమండి, ఒక జంతువుని చూపిస్తాను. మీకు తెలుసు కదా, కొండమేక గడ్డి తినేది. అంటే దాని డెక్కలతో దాని కాళ్ళు ఉంటాయి. చాలా బలహీనమైన జంతువు కదండి. గొర్రె అనగానే మేక అనగానే సాధు జంతువులు, అంతే, క్రూరమైన జంతువులు కావు అవి. నీళ్లు వాటికి దొరకలేనప్పుడు ఎక్కడో జలధారులు డ్యామ్లో నీళ్లు ఎక్కడో దొరుకుతున్నాయి అంటే ఏదైనా సాహసం చేయు కదండి, ఏదో వాటికి పక్కగా నీళ్లు దొరికితే ఆ నీళ్లు తాగేసి వస్తాయి అవి. అంటే ఇది ఎందుకని మీకు చూపిస్తానంటే మీకు సాహసం చెయ్యాలి అనే ఒక కోరిక కనీసం జంతువుని చూసైనా వస్తుందని. అది ఎంత గొప్ప సాహసం చేస్తున్నాయంటే ఎక్కడో నీరు చెమ్మ అంటే వాటికి దాహార్తి, వాటి దాహం తీరాలి అంటే నేను నా దాహాన్ని తీర్చుకోవడానికి నీరు ఎక్కడుందంటే ఎక్కడో డ్యాంలో ఎత్తైన ప్రాంతంలో చూసేయండి అవి. మీరు చూస్తారు ఇప్పుడు. చూపించినాను ఒకసారి. డ్యామ్ చూసారు ఎంత ఎత్తుందో? చాలా ఎత్తైన డ్యామ్ అండి. ఇంత ఎత్తైన డ్యాంలో అక్కడక్కడ కొంచెం చెమ్మ అనేది అలా వస్తుంటుందండి, చెమ్మ వస్తుంటుంది. అలా చెమ్మ వస్తున్నప్పుడు ఇదిగో చూసారా, అది ఏం జీవండి? మోగజీవి, సాధుజీవి. ఆ వచ్చే నీటి కోసం అది ఎలాగైనా, ఇప్పుడు దాని చుట్టుపక్కల నీరు లేదు, కింద నీరు లేదు, ఎండిపోయినట్టుంది. ఎంత ఎత్తుందో చూడండి. ఆ గోడ చూడండి. అసలు ఈ గోడ మీరు ఎక్కగలరా? మామూలు వట్టి చేతులతో మీరు ఎక్కగలరా? ఏమండి, ఎక్కలేరండి. రెండు చేతులు రెండు కాళ్ళు మనమే పట్టుకోవడానికి పట్టున్నా మనలాంటి వేళ్ళు ఉన్నాయి పట్టుకోవడానికి, దానికి వేళ్ళే లేవండి. ఇప్పుడు దాని సాహసం చూస్తారా? ఏమండి, అది చూసింది ఎక్కడో నీరు చెమ్మ కనబడింది దానికి. ఆ కనబడినందుకు పైనుంచి చూస్తే చూస్తారు, అప్పుడప్పుడు మనం ఎత్తైన ప్రదేశం నుంచి కిందకు చూస్తున్నా కళ్ళు తిరుగుతుంటాం మనకు, బాబోయ్ నేను ఎక్కలేనండి బాబు, కాళ్ళు చేతులు అణుగుతున్నాయి అంటారు. ఏంటి ఏంటి మెట్లు ఎక్కుతున్నట్టు ఎక్కుతుంది ఏంటి? అది మెట్లు అనుకున్నారు, అది మెట్లు కావండి. డ్యామ్ ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా, రాళ్లతో కట్టింది, ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది. ఏమండి, ఎందుకంటే మృగములను విచారించు అవి నీకు బోధించును అన్నాడు కదా. ఇది ఒక మృగం, ఇది ఒక జంతువు. అదిగో చూసారు, ఎత్తుగా ఉంది, నిటారుగా ఉన్న, నిటారుగా అంటే జారిపోతే కింద పడిపోతే మాంసం వండుకోవడం తర్వాత మనం, అంతే కదండి. అది దొరికింది అనుకుని ఎవరికైనా పట్టుకోవడానికి ఏమైనా ఉన్నాయా? మెట్లు ఉన్నాయా? కానీ దాని సాహసం ఏంటండి? దాని సాహసం ఏంటి? ఒక చిన్న జీవి అది జారిపోతే మనకి గుండెలు అదురుతున్నాము, పడిపోద్దామో కిందకి అని. ఏమండి, అయినా చూసారు అది దాని ప్రయత్నం మానటం లేదు. ఎంత ఎత్తుకొచ్చేసిందండి ఇది? ఏమండి, ఎంత ఎత్తుకొచ్చేసింది? ఎందుకబ్బా ఎంత ఎత్తుకొచ్చింది? దాని పైనుంచి చూస్తే గోడ నుంచి ఎలా కనబడుతుందండి మనకి? అక్కడ కానీ మళ్ళీ ఒడ్డు నిలబెట్టినా నిలబడ్డానికే కాళ్ళు చేతులు అణుగుతాయి మనకి. ఏంటి ఆ గట్టు మీద?
గట్టు మీద. కానీ ఇగో చూసారా, ఇప్పుడు చూసారా ఈ షార్ట్ చూడండి, ఇలా ప్లే చేయనని చూడు ఎక్కడుందో అది, చూపించేది ఎక్కడ నడుస్తుందో అదిగో నిటారుగా ఉన్న దాని మీద నాలుగు కాళ్ళుతో పట్టు లేకుండా, ఇది చిన్న పిల్లలాగా ఉంది, అది తల్లిలాగా ఉంది, అవునా? అదిగోండి అక్కడ తాగుతుందండి నీరు. చెమ్మ కొంచెం వస్తే ఆ చెమ్మ కోసం వెళ్ళిపోయిందండి పైకి. చిన్న నీటి తడి, చిన్న నీటి తడి కోసం అక్కడికి పోయిన ఒక సాహసవంతమైన జీవి కాదు ఇది. మనకంటే గొప్ప ధైర్యవంతురాలు ఇది.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడును.
ఏమండి దావీదు గారు అన్నారు కదా, దుప్పి నీటి వాగులు. ఇది చూడండి, ఈ షార్ట్ చూడండి ఎలాగుందో బాబోయ్. అక్కడి నుంచి పడితే ఇంకేమైనా ఉందా? తాడు లేదు, సహాయం లేదు, ఏమీ లేదు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు అంటే అది ఆశపడుతుంది. దాని ఉద్దేశం ఏంటంటే, బైబిల్లో ఆ మాట రాయడం ఏంటంటే నీరు కోసం ఆశపడుతుంది అది దాహం వేసినప్పుడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కోసం ఆశపడుతుంది అంటాడు కదా.
42:1.
42 కీర్తన 1లో అంటాడండి. అలాంటి దుప్పి ఏంటండి అది అంత వేగంగా వెళుతుంది ఏంటండి? దానికని ప్రాక్టీసా? రోజు ఎక్కు దిగుతుంటుంది ఏంటండి కొండ? చూపించు. ఇంత దూరం వచ్చి ఒకటి కాదండి, రెండు మూడు చాలా. కేవలం నీటి కోసం 160 అడుగులు పైనున్న డ్యామ్ కాలు జారితే కిందకి పడిపోతే తునకలైపోతాయి, అవన్నీ కూడా ముక్క ముక్కలైపోతాయి. కానీ కేవలం ఆ నీటి కోసం ఆశపడి ఇంత సాహసాన్ని కూడా కడుతుంది ఏంటండి? అక్కడి నుంచి వచ్చి తమ జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం, తమ ప్రాణాన్ని నిలబెట్టుకోవడం కోసం నీళ్ళు ఎంత ముఖ్యమైనవో వాటికి తెలుసు, దాని విలువ. ఏమండి? కానీ అలా నిటారుగా ఉన్న ఆ గోడని ఎక్కి ఒక చిన్న జీవి, ఒక మూగ జీవి, ఓకే నాన్న, దాని కాళ్ళు చూడండి, మనలాగపోని కాళ్ళకి పట్టు ఉంటుంది మనకి 5 వేళ్ళుతో, కిందన 10 వేళ్ళు, కాళ్ళకి ఒక 10 వేళ్ళు, చేతులకు ఒక 10 వేళ్ళు, పట్టుకోవడానికి విడివిడిగా ఉంటుంది. కానీ దానికి ఇలాగే ఉన్నాయండి. ఏది మీకు చేతులు కట్టేసి రెండు ఇలా పట్టుకుంటే మీరు ఎక్కడ చూద్దాం, ఏదైనా పట్టుకోగలరేమో, ఎక్కగలరేమో, మీ వల్ల కాదు అది. కానీ అది ఎందుకు చూపించాను తెలుసా? ఆ జీవిని ఏంటి దాని సాహసం? కేవలం భూమి మీద ఉన్న చిన్న బ్రతుకును నిలబెట్టుకోవడం కోసం ఇంత సాహసాన్ని అది చేయగలిగితే మహాలోకాన్ని నిత్యం సాధించడానికి మీరెంత సాహసం చేయాలి? ఏడు చిన్న చెమ్మ కోసం, తడి కోసం, నీటి కోసమే ఇంత సాహసానికి అది ఒడిగడితే, దానికంటే ఎంతో జ్ఞానవంతులమైన మనం పరలోకాన్ని సాధించడానికి ఎంత కార్యక్రమాన్ని మీరు సాహసాన్ని చేయగలగాలి చెప్పండి? చేస్తారా చేయరా? దాన్ని చూసైనా ధైర్యం తెచ్చుకోండారా. అలాగని గోడలు ఎక్కమని చెప్పట్లేదు నేను, పడిపోతారు, వద్దులేండి, అలాంటి కార్యక్రమాలు చేయకండి. కానీ దేవుని పేరును నిలబెట్టడానికి, దేవుని కార్యక్రమాలను సాధించడానికి మీ వల్ల కానిది కూడా, మీ చేతన కానిది కూడా, మీకు అసాధ్యమైనది కూడా చెయ్యడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు చేయాలి? పరలోకం కోసం, పరలోకం కోసం అండి.